idtv మన ఉనికి మన వాణి.
డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ టాలీవుడ్ లో అర్జున్ రెడ్డి, బాలీవుడ్ లో కబీర్ సింగ్ సినిమాలతో రెండు ఇండస్ట్రీలను షేక్ చేశారు. ఆ తర్వాత మరోసారి యానిమల్ తో ఆరెంజ్ హిట్ అందుకున్నారు. యానిమల్ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో హిట్ అందుకున్నారు. ఈ చిత్రానికి భారీ స్థాయిలో రెస్పాన్స్ కూడా వచ్చింది. దాదాపు 1000 కోట్ల రూపాయల వరకు వసూలు రాబట్టి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. Bollywood star Ranbir Kapoor, national crush Rashmika Mandanna జంటగా నటించిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. సెలబ్రిటీల నుంచి యానిమల్ మూవీపై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చినప్పటికీ ఆడియన్స్ మాత్రం ఈ మూవీని సూపర్ హిట్ చేశారు. దీంతో ఇప్పుడు ఈ చిత్రానికి సీక్వెల్ తీసుకురాబోతున్నారు director Sandeep Vanga. Second part title Animal Park అంటూ ముందే రివీల్ చేశారు. ఇక ఇందులోనూ రణ్బీర్, రష్మిక, తృప్తి, అనిల్ కపూర్ తో పాటు మరికొంతమంది బీటౌన్ నటులు కనిపించనున్నారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ స్టార్ డైరెక్టర్ prabhas తో సినిమా చేస్తున్నారు. ఇక ఆయన స్పిరిట్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా గురించి ముందే అనౌన్స్ చేశారు. ఇదిలా ఉంటే ఈ సినిమా అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఇప్పటికే చాలా రూమర్స్ కూడా ఎక్కువగానే వస్తున్నాయి. తాజాగా స్పిరిట్ మూవీ గురించి ఆసక్తికర వార్త సోషల్ మీడియాలో అలాగే ఫిలిం సర్కిల్లో తెగ చక్కర్లు కొడుతున్నాయి. సందీప్ రెడ్డి సినిమాలో బాలీవుడ్ మెగాస్టార్ Amitabh Bachchan కూడా నటిస్తున్నారని తెలుస్తోంది. అమితాబ్ ఈ మధ్య కాలంలో సౌత్ సినిమాల్లో ఎక్కువగా నటిస్తున్నారు. ఇటీవలే కల్కి సినిమాలో అశ్వత్థామగా నటించారు బిగ్ బి. అలాగే సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న వెట్టయ్యన్ సినిమాలోనూ నటిస్తున్నారు. ఇక ఇప్పుడు prabhas సినిమాలో పవర్ఫుల్ రోల్లో కనిపించనున్నారని టాక్ కూడా వినిపిస్తుంది. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది.